హాయ్ అండి అందరికీ. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోగలిగే ఈ చికెన్ బిర్యానీ రెసిపీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. మసాలా కోసం ముందుగా ఒక మిక్సీ గిన్నెలో 2 టీ స్పూన్ల ధనియాలు, హాఫ్ టీ స్పూన్ సాజీరా, 4 లవంగాలు, 4 యాలకులు, 1 స్టార్ పువ్వు, కొద్దిగా జాపత్రి, కొద్దిగా దాల్చిన చెక్క, 1 టీ స్పూన్ మిరియాలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత 1 కేజీ చికెన్ని ఒక 2 సార్లు కడిగి తీసుకోవాలండి. కడిగిన చికెన్లోకి 1 టీ స్పూన్ ఉప్పు, హాఫ్ లెమన్ ఇలా పిండేసుకొని ఒక 200 గ్రామ్ వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలా మొత్తం వేసుకొని 1 టీ స్పూన్ కసూరి మేతి, 1 టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కడిగి కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా కొద్దిగా వేసుకొని 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఇదంతా వేసుకున్న తర్వాత మంచిగా కలిపి ఒక గంట టైం ఉంటే 2-3 గంటలైనా మంచిగా కలిపి పక్కన పెట్టేయండి. తర్వాత బిర్యానీ వండడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు 2 గ్లాసుల బాస్మతి రైస్ని మంచిగా 2 సార్లు కడిగి వాటర్ వేసి ఒక 30 మినిట్స్ నానబెట్టేయాలండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఒక 5 పెద్ద సైజు ఆనియన్స్ని ఇలా కట్ చేసుకుని తీసుకోవాలి. తర్వాత మనం బిర్యానీ చేసుకునే గిన్నెలోకి 3 టీ స్పూన్ల ఆయిల్, 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. నెయ్యి అంటే ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ ఒకటే అయినా వాడొచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసుకొని ఇలా మంచిగా ఎర్రగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా ఆనియన్స్ని పక్కకు తీసేయండి. ఇలా తీసేసుకున్న తర్వాత చూపిస్తున్న బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోవాలండి. ఇవి వేసుకొని ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. ఇలా చికెన్ వేసుకొని ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఈ మసాలా వాటర్ కూడా కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకొని మంచిగా ఒకసారి కలిపి మూత పెట్టి ఒక 10 నిమిషాలు మంచిగా ఉడికించుకోవాలి. ఈ ఉడికేలోపు వేరొక గిన్నెలోకి వాటర్, 2 టీ స్పూన్ల సాల్ట్, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చూపిస్తున్న మసాలాలు, హాఫ్ లెమన్, కొద్దిగా పుదీనా, కొత్తిమీర ఇలా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని మంచిగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. చికెన్ కూడా మంచిగా ఉడికిపోయి ఉంటుందండి. ఇలా 80% మంచిగా చికెన్ అనేది ఉడికిపోయిన తర్వాత సిమ్లో ఉంచేయండి. రైస్ కూడా మనకు మంచిగా ఒక 80% ఉడికిపోయిందండి.
ఇలా రైస్ని ఒక మెతుకుని ఇలా అదిమి చూస్తే మంచిగా కట్ అయిపోవాలి. ఇలా మంచిగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి రైస్ అనేది పైనుంచి యాడ్ చేసుకోవాలండి. ఈ చికెన్లోకి రైస్ అనేది పైనుంచి యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ మొత్తం వేసుకున్న తర్వాత ఇందులో ఇందాక ఫ్రైడ్ ఆనియన్స్ తీసుకున్నాం కదా, అవి కొంచెం ఇలా వేసుకొని పైనుంచి కొంచెం కొత్తిమీర, పుదీనా ఇలా వేసుకున్న తర్వాత ఒక చిన్న గిన్నెలోకి హాఫ్ టీ స్పూన్ నెయ్యి తీసుకోవాలి. ఇందులోనే ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని మనం రైస్ ఉడికించుకున్నాం కదా, ఆ వాటర్ అనేది కొద్దిగా వేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది ఏం వాడొద్దండి, ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత పైనుంచి మంచిగా ఇలా గార్నిష్ చేసుకోవాలి. ఇలా గార్నిష్ చేసుకున్న తర్వాత సిమ్లోనే మూత పెట్టి పైనుంచి బరువుగా ఏదైనా పెట్టి సిమ్లో ఒక 15 నిమిషాలు సిమ్లో దమ్ ఇచ్చేయండి. 15 నిమిషాల తర్వాత మనకు చాలా అంటే చాలా టేస్టీగా ఉండే చికెన్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. ఎన్నిసార్లైనా ఇలాగే చేసుకొని తింటారండి, అంత బాగుంటుంది టేస్ట్. సో కంపల్సరీ ట్రై చేయండి. వీడియో నచ్చితే నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఖచ్చితంగా నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.